హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పుష్ప. వీడియో చూసే వాళ్ళందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు వీడియో వచ్చేసి శుక్రవారం రోజుదండి. ఇంకా పొద్దున్నే ఐదు గంటలకే లేచి పని అయితే స్టార్ట్ చేసేసాము. అంటే దేవీ నవరాత్రులు స్టార్ట్ అయ్యాక గుడికే వెళ్ళలేదండి. ఈరోజు ఇంట్లో పూజ చేసుకుని గుడికి వెళ్దాం అనుకుంటున్నాము. మాకు మామూలుగానే లేట్ అయిపోద్ది. ఇంకా గుడికి వెళ్ళాలంటే ఇంకెంత ముందు లేగాలో చెప్పండి. ఎంతమంది ఉన్నా కూడా చాలా లేట్ అయిపోతుంది, ఏంటో తెలియదు మాకు. ఇంకా వాకలు తుడిసేసి ఇంకా కల్లాపి అయితే వేసేసి ముగ్గు అయితే పెట్టేస్తున్నాను. ఇంక ఇంట్లో పూజ అయితే చేసేసి ఈరోజు ఇంకా అమ్మవారికి అయితే పులిహోర అయితే నైవేద్యం పట్టుకెళ్తామండి. ఇంకా అది రెడీ చేయాలి. ఈ వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఒక్క చిన్న లైక్ ఇవ్వడం వల్ల మీకు ఎలా రికమెండ్ అయిందో ఇంకో నలుగురికి అయితే రికమెండ్ అవుద్ది. ప్లీజ్ లైక్ చేసి వీడియో ఫుల్గా చూడండి. అలాగే మనకి ఐప్ ఆప్షన్ కూడా వచ్చిందండి. లైక్ చేసిన వెంటనే కింద కామెంట్ కాడ ఐప్ అని చూపిస్తుంది. ఐప్ కొట్టి నాకైతే పాయింట్లు ఇవ్వచ్చు. అలా కూడా నా వీడియో అయితే ఇంకో కొంతమందికి వెళ్తుంది. ప్లీజ్ ముగ్గు అయితే పెట్టేశాను. ముగ్గు ఎలా ఉందనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా తలస్నానం చేసేసి ఇంకా పూజ గారి సామాన్లు కూడా తోమాలి. ఇంకా తోమేసి అమ్మ నేను అయితే పూజ అయితే చేసేసుకున్నాము ఇలాగైతేని. ఇంకా గుడికాడికి అయితే వెళ్ళాలి. పులిహోర కూడా అయిపోయింది. ఇంకోండి పూజ అయితే ఇలాగైతే కంప్లీట్ చేసేసుకున్నాము. ఇంకా పులిహోర కూడా వండేసానండి. ఇంకా అత్త మాటలో పులిహోర అని చూపించడం అని ఇంకా పులిహోర అయితే వండేసాను. ఇంకా బాక్స్లో అయితే పట్టుకెళ్తున్నాము. ఇంకా హాట్ బాక్స్లో అయితే వేసుకుని అయితే గుడికి అయితే పట్టుకెళ్ళాలి. ప్రతి సంవత్సరం కూడా గుడికాడికి అయితే ఇంకా కుంకుమ పూజ అయితే చేయించుకుంటామండి. ఇంకా అన్నీ కూడా పట్టుకెళ్తున్నాము, కావాల్సినవి అన్నీ కూడా. మేము వెళ్ళినప్పటికీ కొంచెం లేట్ అయిందిలేండి, ముందే చేసేసారు జనము. ఇంకా తర్వాత బ్యాచ్ అయితే మేము కూర్చున్నాము. ఇంకా మేము కూడా చేసేసుకున్నాము కుంకుమ పూజ అయితేని. ఇంక ఇలా పులిహోర సర్దిరేసి ఇంకా అందరం కూడా బయలుదేరాము. ఇంకా ఇంక ఇంటికైతే తాళం వేసేసి ఇంకా వెళ్తున్నామండి. ఇంకా పాపం మా అమ్మాయికి అయితే ఏమీ తినిపించలేదు, సోడిజావ అయితే కాసాను. ఇంకా ఆకలి వేసేస్తుంది. ఇంకా అక్కడ కుంకుమ పూజ చేయడానికి కూడా చాలా టైం పడుతుంది కదా, ఎలా చాలా ఆకలి వేసేస్తుంది పాపం. అక్కడ కొంచెం పులిహోర పెట్టేసాము గుడికాడ ప్రసాదం కింద. నిజంగా చాలా బాధ వేసిందండి. సోడిజావ తాగింది కానీ ఏదన్నా తింటే బాగుంటుంది కదా. ఇంకా మేమైతే ఏమీ తినలేదండి. వచ్చేటప్పటికి చాలా టైం అయింది, పదకొండు అయితే అయింది. ఇంకా తాళాలేసి మా అమ్మాయి చూడండి ఎంత బాగా రెడీ అయిందో. వాళ్ళ నాన్నమ్మ అయితే పట్టుకొచ్చింది మొన్న బర్త్డేకి ఆ డ్రెస్ బాగుంది కదా, కొత్త డ్రెస్ అయితే వేసాము. ఇంకా అందరం అయితే లగేజ్లు ఇచ్చుకుని అయితే బయలుదేరాము. ఇంక మా అమ్మాయి చూడండి ఎలా చూస్తుందో. ఇంకా అందరం కూడా వెళ్తున్నాము.
మా ఊరు అయితే ఎక్కువగా కొబ్బరి చెట్లు మొత్తం అయితే ఎక్కువ ఉంటాయండి, ఇల్లులు తక్కువ. కొబ్బరి చెట్లు మొత్తం చూడండి ఎంత చుట్టూరు కూడా ఎక్కువ కొబ్బరి తోటలే ఉంటాయి, చాలా బాగుంటుంది. ఇంకా గుడికాడకు కూడా వచ్చేసాము. ఇంకా మేము వెళ్ళేటప్పటికే కూర్చున్నారండి రెడీగా పూజ చేసుకోవడానికి. మేము కూడా రెడీగా ఉన్నాము పూజ చేయడానికి. ఇంకా చాలామంది చేసేసారండి ముందేని. ఇంకా పూజ కూడా ఇలాగైతే కంప్లీట్ చేసేసుకుంటున్నాము. పూజ అయితే కుంకుమ పూజ అయితే అయిపోయిందండి. ఇంకా అమ్మవారికి అయితే నైవేద్యం పెట్టడానికి అయితే వెళ్తున్నాము. ఇంగోండి దుర్గమ్మ తల్లి. ఇంకా అందరం కూడా అమ్మవారి దగ్గర అయితే నైవేద్యం అయితే పెట్టేశాము. ఇంకా మా అమ్మాయికి అయితే ఇంక దండం పెట్టించుకుందామని తీసుకెళ్ళారండి. ఇలా చూడమని చూడట్లేదు, ఇంకా పాదాల దగ్గర అయితే మొక్కేస్తుంది. ఇంకా అసలు ఎప్పుడు కూడా ఈ ఈ గుడికే వస్తాము. ఇంకా అవతల దగ్గర కూడా ఉంటాయి కానీ ఇంక ఈ గుడికే అలవాటండి. నేను వాలంటరీ చేసింది కూడా ఇక్కడే, ఈ గుడి వెనకాల ఇల్లులకే చేశానండి. అందరూ కూడా బాగుందా బాగుందా అన్నారు. వచ్చిన వాళ్ళు అందరూ కూడా ఎలా ఉన్నావు అని అడిగారు. ఇలా అందరూ కూడా నేను వాలంటరీ కింద చేసిన వాళ్ళు అందరూ కూడానండి. మీ అమ్మాయి మీ అమ్మాయి ఎప్పుడే చూడడం అంటున్నారు. ఇంకా అందరం కూడా దండం పెట్టుకోవడానికి అయితే వెళ్ళామండి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి, కామెంట్ చేయండి. ఇంకా అందరం కూడా నైవేద్యాలు అయితే పెట్టేసి ఇంకా అందరం కూడా బయటకి అయితే వచ్చేసాము. పూజ కూడా అయిపోయిందండి, కంప్లీట్ అయిపోయింది. టైం వచ్చేసేటప్పటికి పదకొండున్నర అలా అవుతుందండి. ఇంకా చాలా ఆకలిగా ఉంది, ఏమీ తినలేదు కదా పొద్దున్న నుంచి కూడాని. ఇంకా ప్రసాదం అయితే పట్టుకొచ్చాం కదండి, ఒకరికొకరు అయితే పెట్టుకుంటున్నారు. ఇంకా అందరూ కూడా మా చెల్లి అయితే పెడుతుంది అందరికీ. ఇంకా అమ్మవారిని అయితే చూపిస్తాను చూడండి దగ్గర నుంచి. గుళ్ళో అయితే పూజ అయితే కంప్లీట్ చేసేసుకుని ఇంకా కూర్చున్నామండి కొంచెంసేపు అయితేని. తర్వాత అయితే ఇంటికైతే వచ్చేసాము. ఇంకా మా అమ్మాయి చూడండి అంటుపండు ఇస్తే అట్టుగా అలా ఎలా చూపిస్తుందో చూడండి. వీడియో తీస్తున్నానని ఇలా చూపిస్తుంది, ఎంత బాగుందో క్యూట్గా. ఇంక ఇంటికైతే వచ్చేసామండి. ఇంకా ప్రసాదంగా ఉన్న పులిహోర ఇంకా తింటున్నాము. ఇంకా చాలా ఆకలి మీద ఉన్నాము ఇంకా అందరం కూడాని. ఇంకా పదకొండున్నర అలా అవుతుంది. పొద్దున్నుంచి ఏం తినలేదు కదండి, ఇంకా ఆకలి వేసింది. ఇంకా పులిహోర అయితే తినేసి వెళ్ళే ముందు ఇంకా పులిహోర వండినప్పుడే అన్నం అయితే వండేసిందండి అమ్మ. ఇంకా కూర అయితే వచ్చాక అయితే వండుతున్నాము. ఇంకా బీరకాయలు అయితే కోసిచ్చేసింది, పులుసు వండుతుంది అనమాట. ఇంకా ఆనియన్స్ ఇంకా బాగా మగ్గించేసుకుంటున్నాను. ఇంకా బీరకాయల ముక్కలు కూడా వేసేసాను, అవి కూడా బాగా మగ్గిపోయినాయి. ఇంకా కారం ఉప్పు అయితే వేసేస్తున్నాను.
ఒకసారి అయితే బాగా కలిపేసుకుందాము. ఇంకా చింతపండు కూడా నానబెట్టేసానండి. ఇంకా తర్వాత కూడా చింతపండు పులుసు అయితే వేసేసుకుంటాను. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోండి మర్చిపోకండి. లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఇంకా ఇది వండినప్పటికైతే ఒంటి గంట అవుతుందండి. అలా ఉంటుంది మాతో. ఎక్కడికైనా గుడికి వెళ్తే చాలా లేట్ అవుతుంది కదండి వచ్చేటప్పటికైనా పూజ చేసుకోవడమైనా. ఇంకా ఇంకా తిన్నాం కదండి పులిహోర, ఇంకా ఆకలేం వేయదులేండి. కూర అయితే ఉడికిపోయింది, భోజనం కూడా చేసేసామండి. ఇంకా టైం వచ్చేసి మూడు అవుతుంది. ఇక్కడ వచ్చేసి నువ్వుల పల్లీల లడ్డు అయితే చేస్తున్నానండి. చాలా అంటే చాలా మంచిది హెల్త్కి. చిన్నపిల్లల కానుంచి పెద్దవాళ్ళు అయితే తినొచ్చు, చాలా మంచిదండి. నేనైతే ఎక్కువగా ఈ లడ్డూలు అయితే చేసుకుని తింటాం మేమైతేని. ఇంకా మా అమ్మాయికి కూడా పెడతానండి. అందుకే పాకం పట్టకుండా మామూలుగా మిక్సీలో వేసి పొడి కింద చేసి ఉండల కింద చేస్తాను. పాకం పెట్టిందనుకో మా అమ్మాయి కొంచెం కారకలేదని ఇంక ఇలాగైతే చేస్తున్నానండి. ఇంకా ముందుగా అయితే ఏమేమి తీసుకున్నానంటే పల్లీలు తీసుకున్నానండి. తర్వాత అయితే అవిసె గింజలు, నువ్వులు, బెల్లం అయితే తీసుకున్నాను. కన్మ ఏమన్నా ఏదన్నా వేసుకోవచ్చు. ఇంకానే నేనైతే నాలుగైతే తీసుకున్నాను. ఇంకా పల్లీలు అయితే బాగా ఫ్రై ఫ్రై చేసేసి ఇంకా దానికి తొక్క అంతా కూడా తీసేసుకుంటున్నానండి ఇలాగైతేని. ఇంకా అన్నీ కూడా వేపేసాను. నువ్వులు, అవిసె గింజలు కూడా చాలా మంచిదండి హెల్త్కి. వెయిట్ లాస్ కూడా అవ్వచ్చు అవిసె గింజలు లడ్డు తింటేని. ఇంకోండి పల్లీలు కూడా వేపేసుకున్నాను. ఇంకా బెల్లం అయితే మెత్తగా చెదగొట్టేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం కొంచెం అయితే కొంచెం బాగా మెత్తగా కాకుండా కొంచెం పర్వాలేదండి, అలా కొట్టుకోవచ్చు. ఎలాగ మిక్సీలో వేసేస్తాం కాబట్టి మరీ మెత్తగా అవసరం లేదు. పల్లీలు అయితే తీసేసుకున్నానండి, తొక్కు అంతా కూడా తీసేసి ఇంకా అవన్నీ రెడీ చేసేసుకున్నాను. ఇంక వేపేసాను అన్నీ కూడాని. మా అమ్మాయి చూడండి పక్క నుంచి వీడియో తీస్తుందంట. చిన్న ఫోన్ ఇచ్చుకుందండి, ఇంకా వీడియో అయితే తీస్తుంది. నవ్వు వచ్చింది. ఇంకా తీస్తుందంటే దగ్గరకు వచ్చి కూడా మళ్ళీ పెడుతుంది. ఇంకా సెల్ఫీ అయితే దిగుతుంది. బెల్లం కొట్టుకున్నప్పుడు ఏదైనా కవర్లు వేసుకుని కొట్టుకున్నాం అనుకోండి, నిజంగానే బాగా మెత్తగా అయిపోతాయి. ఇంకా ఇంకోండి బెల్లం కూడా బాగా ఈజీగా అయితే చెదగొట్టేసాను మెత్తగాని. మరీ మెత్తగా ఏం కాదులేండి, మిక్సీలో వేసేస్తాం కదా అని కొంచెం బరగ్గానే కొట్టేశాను. ఇప్పుడైతే మనం మిక్సీలో అయితే వేసేసుకోవచ్చండి. ఇంకా బెల్లము, అవిసె గింజలు, పల్లీలు, నువ్వులు ఇవన్నీ కూడా వేసుకోవచ్చు. వేరు వేరుగా అయితే వేసుకోవాలి. నేను ఎలా వేసుకుంటాను అనేది చూపిస్తాను మీకు. ముందుగా అయితే నేను పల్లీలు అయితే వేస్తానండి.
పల్లీలు అయితే వేసేసి పొడించేసి దేనికి దానికి సెపరేట్గా చేసుకోవాలి. మిక్సీ మిక్సీ పట్టేసుకోవాలి. తర్వాత అన్నీ కలిపేసి ఇంకా మళ్ళీ ఒకసారి అయితే పట్టామనుకోండి ఈజీగా వచ్చేస్తుంది ఉండలు. పాకం పట్టకుండా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా తింటే చాలా మంచిది. పాకం పట్టి కూడా చేసుకోవచ్చు. అంటే మా అమ్మాయి తిందని చెప్పేసి నేను ఇలా చేస్తున్నాను. ఇలా అయితే బాగా మెత్తగా అయిపోయి ఉండలు తినడానికి కూడా నవలడానికి కూడా బాగా ఈజీగా ఉంటుంది కాబట్టి నాకైతే ఇదే కరెక్ట్ పద్ధతి అనిపించింది మాకైతేని. హెల్త్కి కూడా చాలా మంచిదండి. నువ్వులు, అవిసె గింజలు కూడా చాలా మంచివి. ఇవన్నీ కలిపి లడ్డు చేసుకుంటే ఇంకేం చెప్పండి. ఇంకా పల్లీలు అయితే తీసేసుకున్నానండి. ముందు పల్లీలు అయితే మిక్స్ చేసేసాను బాగా మెత్తగాని. తర్వాత అయితే ఇంకా బెల్లం వేసుకుంటున్నానండి. ఆల్రెడీ అలాగ మెత్తగా చెదగొట్టేసాను. ఇంకొంచెం ఒకసారి అయితే మిక్సీ పట్టామనుకోండి ఇంకా మెత్తగా అయిపోతుంది. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయకపోతే లైక్ చేయండి, హైప్ కూడా చేయండి అబ్బా. అలాగే అడ్వర్టైజ్లు కూడా చూడండి ప్లీజ్. బెల్లం కూడా సెపరేట్గా వేసేసానండి. ఇంకా అన్నీ కలపకుండా బెల్లం కూడా మెత్తగా చేసేసాను. ఇంకా దాంట్లోనే వేసేస్తున్నాను. అన్నీ ఒక దాంట్లో వేసామనుకోండి అస్సలు నలగదు, ఇంకా కొంచెం నలిగి నలిగినట్టు ఉంటుంది. అందుకే దేనికి దానికి సరి సెపరేట్ వేసుకుని మళ్ళీ ఒకసారి అయితే మొత్తం అంతా వేసేసుకుంటే ఉండలు పట్టడానికి బాగుంటాయి. నువ్వులు మిక్సీలో వేసామనుకోండి కొంచెం మెత్తగా అయిపోతుంది. దానివల్లే మనకు ఉండ అనేది బాగా వస్తుంది బెల్లము నువ్వుల వల్ల. ఇంకా అవిసె గింజలు కూడా వేసేస్తున్నాను. నెలకోసారి అయితే నేను ఇలాగైతే చేస్తానండి. ఇంకా బాగా మంచిది హెల్త్కి హెల్త్కి కూడా. బయటికి ఫుడ్ తినకుండా ఇలాగే మనం హెల్తీగా చేసుకుని తింటే చాలా మంచిది కూడాని. ఇంకా అవిసె గింజలు కూడా వేసేసాను. ఇవి కూడా తీసేసుకోవచ్చు. ఇవి అవిసె గింజలు కొంచెం చేదుగా ఉంటాయి, ఎక్కువైతే వేసుకోకూడదు, కొంచెం తగ్గించాలి. నువ్వులు పల్లీలు ఎక్కువ వేసుకున్న అవిసె గింజలు అయితే తక్కువ వేసుకోవాలండి. తక్కువ క్వాలిటీకి తక్కువ క్వాంటిటీగా వేసుకోవాలి. నేను ఆ ప్యాకెట్ తెస్తే నేను మూడు సార్లు అయితే వాడుతానండి. ఆ ప్యాకెట్టు ఎక్కువ వేసుకున్నా మనకి చేదు వచ్చేసి తినడానికి బాగోదు. అలా మంచిది కానీ హెల్త్కి మనకు రుచిగా ఉంటే కూడా బాగుంటుంది కాబట్టి అంత ఎక్కువ వేసుకోకపోవడమే మంచిది. ఒక ప్యాకెట్కి ఒక రెండు మూడు సార్లు వేసుకోవచ్చు, రెండు మూడు సార్లు చేసుకోవచ్చు ఉండలైతేని. ఇంకా అవి నువ్వులు కూడా వేసేసానండి మిక్సీలోని. ఇప్పుడు అన్నీ కలిపేసి మళ్ళీ ఇంకొకసారి అయితే వేసుకోవాలి. నువ్వులు కూడా వేసేసానండి. ఇంకా దాంట్లోనే వేసేస్తాను.
ఇలాగైతే మొత్తం వేసేసాను. ఇప్పుడు మళ్ళీ కొద్ది కొద్దిగా తీసి మొత్తం మిక్స్ చేసేసి చేత్తో అయితే కలిపేస్తాను. ఇలా కలిపేసుకుని మళ్ళీ మిక్స్ పెట్టేసామనుకోండి, ఉండ చేసుకోవడానికి బాగుంటుంది. బెల్లము నువ్వులు మొత్తం అన్నీ కలుస్తాయి కాబట్టి ఉండ బాగా అవుతుంది చేసుకోవడానికి. ఇప్పుడు కొద్ది కొద్దిగా అయితే మిక్సీలో వేసేసుకుందాము. ఇలాగైతే వేసేస్తున్నాను కొద్ది కొద్దిగాని. మేఘం అయితే పట్ పక్క నుంచి పట్టేస్తుందండి. మేఘం వర్షం వచ్చేసి ఇలా ఉంది, కానీ వర్షం అయితే రావట్లేదు. కొంచెం అయితే మేఘం అంతా కూడా వెళ్ళిపోతుంది. ఇంకోండి కొద్ది కొద్దిగా అయితే వేసేసాను. ఇలాగ అన్నీ కూడా వేసేసుకోవచ్చు. మొత్తం అంతా కూడా వేసేసుకున్నాకైతే చూపిస్తాను మీకు. మొత్తం అంతా తీసేసుకుంటున్నాను. తీసేసుకుని ఇంకా అది కూడా వేసేస్తాను. ఇంకా ఉండలు చుట్టుకున్నప్పుడు అయితే చూపిస్తానండి మీకు. ఇంకా వేసేసాను. ఉండలు కూడా ఇలాగైతే చుట్టేస్తున్నాను. ఒక పక్క నుంచి చుట్టేస్తుంటే ఒక పక్క నుంచి అయిపోతున్నాయి కూడా. అంత రుచిగా ఉంటుంది, అంత టేస్ట్ కూడా ఉంటుందండి. చాలా బాగుంటుంది. రోజుకొకటి తింటే చాలా మంచిదండి. ఇంకా మా అమ్మాయికి మా చెల్లికి అలాగే ఒకటి ఇచ్చాను. ఇంకా ఉండలన్నీ చుట్టేసాక అయితే చూపిస్తానండి మీకు. మొత్తం ఉండలన్నీ చుట్టేసాక అయితే చూపిస్తాను అనుకోండి. చాలా అంటే చాలా వచ్చినాయి. చాలా మట్టుకు అయిపోయినాయి కూడా, తినేసాము బాగున్నాయని. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. నేను ఆల్రెడీ తిన్నాను కాబట్టి మీకు తిన్నట్టు అయితే చూపించట్లేదు. టేస్ట్ బాగున్నాయని తినేసాము. ఇంకా చాలా బాగుంది. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పుడు దాకా ఉంటాను మరి. లైక్ చేయకపోతే లైక్ చేయండి. బాయ్.